రాత్రి అంటేనే మనసు, తనువు విశ్రాంతి తీసుకునే సమయం. ఈ స్థితిలో మన మనస్సు నకారాత్మకంగానూ సకారాత్మకంగానూ ఎలా ఉన్నా సరే డీప్ బ్రెయిన్ లేదా సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్ళిపోతుంది. అందుకే పడుకునే ముందు మన బ్రెయిన్లో ఉన్న అన్ని రకాల చెడు ఆలోచనల్ని, భయాల్ని వదిలించుకోవాలి. అందుకోసం ఎలాంటి ధ్యానం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ధ్యానం చేయటానికి మీరు రిలాక్స్గా కూర్చోవచ్చు లేదా పడుకొని కూడా చేయొచ్చు. మీరు ఎలా ఉన్నా పర్వాలేదు, కానీ మీ బాడీకి మాత్రం రిలాక్స్గా ఉండేలా చూసుకోవాలి. నెమ్మదిగా కళ్ళు మూసుకోండి. నెమ్మదిగా మీ శ్వాసను తీసుకొని తిరిగి అంతే నెమ్మదిగా వదలండి. మొదట శ్వాసను లోపలికి తీసుకోవాలి. చాలా లోతుగా మీ శ్వాసను తీసుకోవాలి. ఆ శ్వాసను మీరు హోల్డ్ చేయగలిగినంత సమయం హోల్డ్ చేయాలి. తర్వాత ఆ శ్వాసను చాలా స్లోగా విడిచిపెడుతూ ఉండాలి. అలానే మరొకసారి లోతైన శ్వాసను తీసుకోవాలి. నెమ్మదిగా ఆ శ్వాసను వదలాలి. ఇంకొకసారి దీర్ఘమైన శ్వాసను తీసుకోండి. తిరిగి దాన్ని నెమ్మదిగా విడిచిపెట్టాలి. మీ బాడీని వదులుగా ఉంచాలి, విశ్రాంతిగా ఉంచాలి. నెమ్మదిగా మీ శరీరాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మీ శరీరంలో ఎక్కడ ఇబ్బంది ఉందో గమనించండి. Mentally scan your body. మీ బాడీలో ఎక్కడ ఒత్తిడిగా అనిపిస్తుందో అక్కడ మీ మనసుని కేంద్రీకరిస్తే మీ శరీరం డీలా పడుతుంది. శరీరం నుండి ఆ ఒత్తిడి మెల్లగా బయటికి వెళ్తుంది. మీ బాడీని ఒక సాక్ష్యంగా చేసుకుని ఎక్కడ ఇబ్బందిగా ఉందో అక్కడ గుర్తించండి. మీ చేతన అవస్థని అక్కడికి తీసుకుని వెళ్ళండి. అది మీ మెడ కావచ్చు, లేదా మీ బాడీలో వేరే ఏదైనా భాగం కావచ్చు. తల, చెయ్యి, గొంతు ఇలా ఏదైనా కావచ్చు. మీ మొత్తం చేతన అవస్థ స్థితిని శరీరం మీద కేంద్రీకరించండి. నెమ్మదిగా మీ బాడీ మొత్తం తేలికగా మారిపోతుంది, డీలా పడిపోతుంది. తల నుండి కాలి గోటి వరకు నవనాడులు విశ్రాంతి స్థితిలోకి వెళ్ళిపోతున్నాయి. మీ మైండ్ అంతా చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా రిలాక్స్గా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మరొకసారి మీ శరీరం మీద మీ మనసుని లగ్నం చేయండి. మీ శ్వాస మీద ధ్యాస పెట్టండి. శ్వాస తీసుకునే క్రమాన్ని మార్చకండి. పీల్చుకునే శ్వాసను వదిలే మీ శ్వాసను గమనించండి. శ్వాస మీద ధ్యాస పెట్టండి. ఆ క్రమాన్ని అలాగే కొనసాగించండి. ఇక ఇప్పుడు ఈరోజు మీకు జరిగిన కొన్ని మంచి విషయాలను గుర్తు చేసుకోండి. మీకు జీతం వచ్చి ఉండొచ్చు, మీ బాస్ మిమ్మల్ని మెచ్చుకొని ఉండొచ్చు, మీరు ఎగ్జామ్లో పాస్ అయి ఉండొచ్చు, లేదంటే మీకు నచ్చిన వ్యక్తులు మిమ్మల్ని కలిసి ఉండొచ్చు. ఇలా మీకు బాగా నచ్చిన మూడు నాలుగు మంచి విషయాలను తలుచుకోండి. ఆ మంచి విషయాలు గుర్తొచ్చినప్పుడు ఆ భగవంతుడికి ధన్యవాదాలు చెప్పుకోండి.
నెమ్మది నెమ్మదిగా ఆ ఘటనలపై మీ మైండ్ని ఫోకస్ చేయండి. అప్పుడు గుండె విశాలమవుతుంది. మనసులో మంచి ఆలోచనలు కలుగుతాయి. Just enjoy the sensation. ఇప్పుడు మీ జీవితంలో ఈ రోజు జరిగిన చెడు విషయాల గురించి ఆలోచించండి. మిమ్మల్ని ఎవరైనా హర్ట్ చేశారా? మీ మనసుకి బాధ కలిగేలా ఎవరైనా మీతో వ్యవహరించారా? అయితే వారి రూపాన్ని గుర్తు చేసుకోండి. మనస్ఫూర్తిగా వారిని క్షమించండి. వారికి ఉన్న బాధ్యత రీత్యా, వారికి ఉన్న జ్ఞానం రీత్యా వారు తమ బాధ్యతలను నెరవేర్చారు. ఎవరైనా వారికున్న చైతన్యం మేరకే పనిచేస్తారు, ఇతరులతో వ్యవహరిస్తారు. ఒక చిన్న కీటకం గోడ మీదకు ఎక్కగలదు, కానీ కొండ మీదకు ఎక్కలేదుగా. ఈ మాటలను గుర్తు చేసుకొని ఆ మాటలను, ఆ సంఘటనలను మర్చిపోండి. ఆ వ్యక్తులను క్షమించండి. వారు క్షమకి అర్హులైన వారు కాకపోవచ్చు, కానీ మీరు శాంతికి అర్హులైనవారు. అందుకే వారిని క్షమించండి. మీరు నన్ను బాధించారు, నా అభిష్టానికి వ్యతిరేకంగా వ్యవహరించారు, అయినా సరే మిమ్మల్ని క్షమిస్తున్నాను అని చెప్పండి. ఇప్పుడు మీరు పూర్తి శాంతంగా ఉన్నారు. గాఢమైన నిద్రలోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు మీ శరీరంలో అణువణువు కొత్త శక్తిని పుంజుకుంటుంది. ఈ గాఢ నిద్రలో శరీరం నూతన శక్తిని అందుకుంటుంది. శక్తియుక్తులన్నీ కూడా ఇక పుంజుకుంటున్నాయి. మీ మనసు, మీ మైండ్ ప్రశాంతంగా మారుతాయి. మరుసటి రోజు ఉదయాన్నే రెట్టించిన శక్తితో నిద్రలేవటాన్ని మీరు చూస్తారు. మనలో ప్రేమతో కూడిన ఒక తరంగం ఉంటుంది. రేపటి నుండి ఎవరు ఎంత కోపంతో ఉండి వ్యవహరించినా వారికి నవ్వుతూనే సమాధానం చెప్తారు. మన పనిలో మరింత శక్తివంతం అవుతాం. అప్పుడు మనం ఏదైనా చేయగలం. మన ఆలోచన మారుతుంది, మన బుద్ధి మారుతుంది, ఆరోగ్యం కూడా బాగుపడుతుంది, మన ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది, మన ఆరాలో కూడా మీరు మార్పును చూస్తారు. ఇక ఇప్పుడు మీ మనసు తేలికగా మారిపోతుంది. కనుక మీరు చెయ్యాలనుకుంటున్న పనులకు ఇవేమీ మీకు అడ్డుపడవు. అనవసరమైన వాటిని మీ మైండ్ నుండి ఎప్పటికప్పుడు డిలీట్ చేస్తున్నారు. మీ మైండ్ని శుభ్రపరచుకుంటున్నారు. కనుక మీ మైండ్ బలహీనత నుండి బయటపడి దృఢంగా, శక్తివంతంగా మారడానికి సిద్ధంగా ఉంటుంది. కనుక ఇక ఇప్పుడు మీరు చెయ్యాలనుకుంటున్న పనులతో ఒక షెడ్యూల్ని మీ మైండ్లో ప్రింట్ చేసుకోండి. మీ లైఫ్లో మీకు ఇంపార్టెంట్ అని అనుకున్న వాటిని ఒక లిస్ట్లా తయారు చేసుకొని మీ సబ్ కాన్షియస్ మైండ్లో ప్రింట్ చేసుకోండి. వాటికి ఫిక్స్ అవ్వండి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు చెయ్యాలనుకుంటున్న పనుల్లో వాయిదాలు లేకుండా మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోండి.
ఇక ఇప్పుడు భగవంతుడికి ధన్యవాదాలను తెలియచేయండి. జీవితాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు, ఆరోగ్యాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు, భోజనం ఇచ్చినందుకు ధన్యవాదాలు, నా నాకు తోడుగా ఉండి నడిపిస్తున్నందుకు ధన్యవాదాలు భగవంతుడా. Thank you, thank you, thank you so much my dear God అని హార్ట్ఫుల్గా చెప్పుకొని మీ రెండు చేతులను కళ్ళ మీద పెట్టుకొని మీ కళ్ళు తెరవచ్చు, లేదా అలానే అదే స్థితిలో పడుకొని నిద్రలో కూడా వెళ్ళొచ్చు. ఈ మాటలన్నీ వింటుంటేనే మనసుకి చాలా ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుంది కదా. ఇక ఆచరిస్తే ఇంకెంత హాయిగా అనిపిస్తుందో కదా. ఆ భగవంతుణ్ణి రోజుకి ఒక్కసారి ఇలా తలుచుకుంటూ మనల్ని మనం మార్చుకుంటూ ముందుకు వెళ్తే ఖచ్చితంగా జీవితంలో దేన్నైనా సాధించగలం. ఆ భగవంతుడికి కూడా దగ్గరగా ఉంటూ ఆయన కృపను పొందగలం. మరి ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో మర్చిపోకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.